Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే AP లో ఉన్న రైతుల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో AP లో మనము ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనకు రైతు భరోసా కింద డబ్బులు అయితే వచ్చేవి రైతులకైతే. బట్ ఇప్పుడు ఏంటంటే అది మనకు అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే చేంజ్ అవ్వడం జరిగిందండి. సో ఈ అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉంటుందో ఈ పథకంలో ఏంటంటే మనకు ప్రతి ఒక్క రైతుకు 20,000 రూపీస్ అయితే పర్ ఇయర్ రెండు విడతల వారీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి రైతులకైతే మంచి గుడ్ న్యూస్ ఇవ్వడం జరిగిందండి. సో ఆల్రెడీ మనకు నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ గుడ్ న్యూస్ అయితే మనకు రైతులకు ఇవ్వడం జరిగింది. సో PM Kisan డబ్బులు అయితే చాలా వరకు ప్రతి ఒక్క అకౌంట్లో కూడా రావడం అయితే జరిగిందండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనకు ఎవరైతే రైతులు AP లో ఉన్నారో సో వాళ్ళ కోసం కూడా ఈ అన్నదాత పథకం కింద 20,000 రూపాయలలో మొదటి విడత డబ్బులు ఏవైతే 10,000 రూపాయలు ఉన్నారో సో దానిపైన అయితే మంచి గుడ్ న్యూస్ ఇవ్వడం జరిగిందండి. సో ఈ డబ్బులు వచ్చేసి మనకు రావాలి అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి మన ఆధార్ కార్డుతో పాటు మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది లింకప్ అయి ఉందా లేదా ఫస్ట్ చూసుకోవాలి. సో బ్యాంక్ డీటెయిల్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఆధార్ కార్డ్తో లింకప్ అయితే అయి ఉండాలండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మన బ్యాంక్ది పాస్బుక్ కానివ్వండి, ప్రతి ఒక్కటైతే అప్డేట్ అయి ఉండాలండి. సో కేవైసీ కూడా కంప్లీట్ చేసి ఉండాలి. సో అప్పుడే మనకి డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మనకే ప్రాబ్లం అయితే అవుతుంది, ఎలాంటి మెసేజ్ అయితే రాకుండా ఉంటుందండి. సో ఈ డబ్బులు వచ్చేసి మనకు జూలై ఎండింగ్లో అయితే రావడం జరుగుతుందండి. మ్యాక్సిమం అయితే మనకు జూలై ఫస్ట్ సెకండ్ వీక్లో రావాలి. కాకపోతే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి సో కొంచెం టైం టేకింగ్ అయితే అవుతుంది. సో మళ్ళీ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో దీనికి ఒక 15-20 డేస్ అయితే టైం పడుతుంది. సో మోస్ట్లీ మనకు జూలై ఎండింగ్ వరకు మొదటి విడత డబ్బులు అయితే రావడం జరుగుతుందండి రైతులకు. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. So this is a information. And అఫీషియల్గా ఇంకా డేట్ ఎప్పుడైతే ఫిక్స్ అవుతుందో సో డెఫినెట్గా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అలాగే సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది. సో బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And please do like and subscribe to my channel. Thank you once again.